అచ్చంపేట పట్టణానికి చెందిన శ్రీ బాలాజీ ప్రైవేట్ ఆసుపత్రిలో గర్భసంచి ఆపరేషన్ వికటించి మహిళకు కడుపు నొప్పి. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని బొమ్మనపల్లి గ్రామానికి చెందిన కొంగరి పెద్ద లింగమయ్య కూతురు లలితకు పిల్లలు పుట్టలేదు. పైగా నిత్యం కడుపులో నొప్పి రావడంతో పట్టణంలోని శ్రీ బాలాజీ ప్రైవేట్ ఆసుపత్రిలో డాక్టర్ బాల్సింగ్ గర్భసంచికి గడ్డలు అయినాయని ఆపరేషన్ చేసి తొలగించాలని తండ్రి పెద్దలింగమయ్యకు, తల్లి జంగమ్మ, భర్త శివకు తెలియపరచగా వారు అంగీకారం తెలపడంతో ఆపరేషన్ చేసి వారం రోజుల తర్వాత కుట్లు విప్పడంతో ఆపరేషన్ వికటించి కుట్ల నుంచి చీము నెత్తురు కారడంతో బాధిత కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళన చేశారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
పట్టుకోవాలా?
డబ్బులు పట్టుకోరా.
అక్కడ పట్టినా ఇక్కడ పట్టు.
అటు ఇటు
ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా. అట్లా పట్టుకో.
కిందికి పట్టుకో సార్.
మామా ఓమా అక్కడనే పోతుంది.
ఎన్ని రోజులు మారుస్తారు సార్ ఇట్లా?
చూద్దాం, సోమవారము మంగళవారం అట్లా వస్తే మీరు బాగుందంటే గిన కుట్లేసేద్దాం, ఓకేనా?
అక్కడికి రావాలనా?
ఇప్పుడేం వస్తలేదు. చేతులు చేది చేతి లేదా
పట్టుకున్నా.
ఇట్లా ఉంచుకోండి అందరిలో.
పిల్లలు ఎంతమంది అమ్మా?
లేరు సార్,
ఎవ్వరు లేరు సార్, ఇదే పిల్లలు అయిపోయింది.
లేరు. ఆ చెత్త ప్యాకెట్ చిన్నది, చిన్న చెత్త ప్యాకెట్, చిన్న ప్యాకెట్ ఉండదా?
నీట్గానే ఉంది, నీట్గానే ఉందమ్మా.
కానీ ఇది అతుకొచ్చింది, ఇది అతుకులే, ఈ పక్క ఆ పక్క అతకలే.
అది కుట్లేస్తాం మళ్ళీ మేము
అది అతికింది మొత్తం.
కుట్లేస్తాం దాన్ని.
ఇది అతికింది, అది అతకలే.
అక్కడి కాడ కుట్లేస్తారు కదా సార్?
మొత్తం అంతా నీట్గా కుట్లేసేస్తాం నీట్గా.
అలాగే కడుగుతురు.
కింద కాడ ఇట్లా ఇట్లా ఇది ఇది అది పడదు రెండు ఇది.
అంతేనా? కరెక్టేనా?
ఈ పైపుని నిన్నట్లాగా ఇటు ఇటు సైడ్ పెట్టి పెట్టి సార్ మొన్నట్లాగా.
అదే అదే ఉండదు.
చిన్నగా తుడుచు సార్, పట్టు. నా కాళ్ళు వంకుతున్నాయి.
ఇది మళ్ళీ దీనికి ఎప్పుడు చేస్తారు సార్ ఇది?
ఇంకా దీన్ని చేసేది ఏం లేదు.
అదేం లేదు, దాన్ని ఏం లేదు, దాన్ని మనం చేసినాము, దాన్ని ఏం లేదు, ఏం లేదు, ఏం కాదు.
సార్. అది అయ్యి కొంచెం పెడుతుంది ఏం కదా
దుల్ల పెడితే మరి పాంతుంటే దుల్ల పెడతారు.
సార్, ఎట్లనైనా చేయి సార్.
అట్లనా సార్?
ఏం లేదు అమ్మ, అమ్మ అమ్మ చూడాలి కదా అమ్మ లోపల.
అట్లంటేనే
అవును సార్, కరెక్టే.
నువ్వు వచ్చి చూసిపోయడానికి ఇంకేముందమ్మా, చూడు మంచి నీటి బ్లడ్ వస్తుంది, మంచిగా ఉంది.
మందులు వేసుకుంటూనే ఉన్నా సార్ పొద్దున పొద్దుకి.
ఓకే ఓకే మంచిదమ్మా.
జర ఇంకా మంచి మందులు జర సూది ఇచ్చినంటే ఇంకా నాకు ఎంత సౌండ్ పోదు. బాణం అవుతుంది.
అయిపోయిందమ్మా, క్లోజ్ చేస్తాను.
సింబ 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 అంటుంది.
ఉంటుందమ్మా, కొద్దిగా ఉంటుంది.
పై మొక్కనే
మొన్న బెడ్ వచ్చింది, ఎలా వచ్చిందా సార్?
వచ్చింది.
బ్లడ్ వచ్చింది కదమ్మా, బ్లడ్ రాకుండా బ్లడ్ వస్తుందని చెప్పాను కదా. ఇట్లా పట్టుకోలేదు, బంద్ చేయండి, అది అవసరం లేదు.
పైన మొక్కని పై మొక్కని
ఇంతకుముందు ఇక్కడ రాంబాబు ఉన్నాడు కదా, క్లినిక్లో కూర్చున్నాను నేను.
ఏడు ఇక్కడనా?
ఉన్నాడు గల్లీ.
అవును, నిన్న ఉన్నాను.
ఉన్నాడు వెనకాల.
ఆ రోజు హాస్పిటల్కి వచ్చిన రోజు ఒక రోజు ముందు, 2 రోజుల ముందు నొప్పి వేసింది. వేస్తే పిలిస్తే మంచి సూది వేసి గోళీలు ఇచ్చింది, కానీ సీన్ తీసింది, కానీ కడుపు అయితే ఇంకా ఎక్కువైంది. అప్పటికప్పుడు రాత్రి అక్కడ
మళ్ళీ సార్ పోయింది.
తగ్గుతూ తగ్గుతూ రెండు పూటలు చేసి నొప్పి తగ్గలే.
ఇట్లా
డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చింది.
వదిలి ఇట్లా.
ఫోన్ అలా పెట్టిందా పెట్టి పట్టుకో, ఆ పైపు పెట్టేటప్పుడు మంచిగా పట్టుకుంటే మంచిగా ఉంటుంది.
ఊపిరి తీసుకుని ఆపండి. ఊపిరి వదిలేయండి. ఊపిరి తీసుకుని ఆపండి.
ఊపిరి వదిలేయమ్మా, మెల్లగా వదిలేయ్.
ఊపిరి వదిలేయండి. ఊపిరి తీసుకుని ఆపండి. ఊపిరి వదిలేయండి.
ఊపిరి తీసుకుని ఆపండి. ఊపిరి తీసుకుని ఆపండి. ఊపిరి వదిలేయండి.
ఈ కుట్లు పెద్దగా అనిపిస్తలేదు. జర్ర కడుపులో అసలు నేను జర్ర గుంజిన.
అది చీము ఉంది కదమ్మా, దానికి కనిపిస్తుంది.
ఈ కుట్లు.
అదేం కాదు, అయిపోయింది అయిపోయింది. అది కింద పడుతుంది. అది
పట్టుకో సార్.
కలిసినారా ఈయన ఆపరేషన్ చేసిన డాక్టర్కి?
కలవలే సార్, మేము కలవలే. మేము జర్ర కొంచెం నడిచేటట్టుంటే పోతాం.
ఎవరు అడగలే అసలు వెళ్ళి? ఇప్పుడు అడగలే పోయి మీరు?
ఏం ఏం ఏడవతుంది, మేము వచ్చి నెల అయినే ఉన్నాం, హాస్పిటల్నే ఉంటుంది కదా. ఇంటికే పోలే. నిన్న మా అత్తమ్మ ఒకటి పోయింది.
హలో హలో, అవునా?
మేడం డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయండి. కేసు.
.
ప్రాబ్లం ఏముంది?
పట్టుకొని నీళ్ళు వస్తుంది కొండి.
Okay okay.
గిన్నె పట్టుకుంటే.
ఎంత ఏజ్ ఎంత?
ఉమ్.